Rudra TV ప్రేక్షకులకు స్వాగతం. కీసరగుట్టలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని మరి ఇక్కడ ప్రతి ఏటా నిర్వహించే క్రీడోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మరి ఈసారి కూడా ఇక్కడ క్రీడోత్సవాలు నిర్వహించి మరి ఈ రోజు చివరి రోజు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం అక్కడే ఉన్నాము. బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో అనేక మంది విద్యార్థులు, అదేవిధంగా యువతలు కూడా పాల్గొని ఇక్కడ క్రీడోత్సవంలో పాల్గొని వారి విజయాన్ని వ్యక్తపరుస్తున్నారు. మనం కూడా ఆ కార్యక్రమాన్ని ఒకసారి తిలకిద్దాం.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసరగుట్టలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో గత 30 నుండి 40 సంవత్సరాల మధ్య విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా నిర్వహించారు. గెలుపొందిన విద్యార్థులకు ఈసారి ట్రోఫీలే కాకుండా క్యాష్ ప్రైజ్ కూడా అందించారు. ఈసారి విజేతలకు ట్రోఫీలు మరియు క్యాష్ ప్రైజ్ మన్య సుబ్రహ్మణ్యం జ్ఞాపకార్థం తన కుమారుడు ఫణీంద్ర గారు మరియు తన మిత్ర బృందం సహకారంతో మన్య సుబ్రహ్మణ్యం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అందించారు. పాఠశాల విద్యార్థులకు, యువకులకు క్రీడా పోటీలు నిర్వహించి కీసరగుట్ట ఆలయ చైర్మన్ తటాకం నారాయణ శర్మ ఆధ్వర్యంలో ముగింపు వేడుకలు ఘనంగా జరిపారు. బ్రహ్మోత్సవాల్లో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించిన ఆర్యవైశ్య సంఘం, రెడ్డి సంక్షేమ సంఘం, మున్నూరు కాపు సంఘాల నాయకులను సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఈ కార్యక్రమ విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఇలా క్రీడా పోటీలు నిర్వహించడం వల్ల ఎంతో మందిలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు ఈ కార్యక్రమం సహకరించిందని పేర్కొన్నారు. మెమంటోలే కాకుండా ఈసారి ప్రైజ్ మనీ అందించడం వల్ల అందరికీ ఇది ఉపయోగకరంగా ఉంటుందని హర్షించారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఆలయ చైర్మన్ తటాకం నారాయణ శర్మ గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఇలాగే ప్రతి ఏటా క్రీడలు నిర్వహించేందుకు సహకరించాలని కోరారు. అలాగే క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, ప్రతి ఒక్కరూ ఓటమిని కూడా స్పోర్టివ్గా తీసుకోవాలని విజేతలను అభినందించారు. అదేవిధంగా బహుమతి విజేతలు మాట్లాడుతూ ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా క్రీడా పోటీలు నిర్వహించడం సంతోషంగా ఉందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. 25 పాఠశాల విద్యార్థులు, 32 మంది యువకుల టీమ్స్ ఈ పోటీలో పాల్గొన్నారు. ఇంతమందికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్తలు పాటించి ఇబ్బందులు లేకుండా మంచి ఏర్పాట్లు చేశారని అన్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం క్రీడా పోటీలు నిర్వహిస్తే బాగుంటుందని ఆకాంక్షించారు.
కీసరగుట్టలో మన్యం సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం కీసరగుట్ట బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడ క్రీడోత్సవాలు నిర్వహించారు. మరి ఈ రోజు మనతో పాటు ఆలయ ట్రస్ట్ చైర్మన్ గారు మనతో పాటు ఉన్నారు. నారాయణ శర్మ గారితో మాట్లాడదాం. నమస్కారం సార్, ఎప్పటి నుండి నిర్వహిస్తున్నారు సార్ ఇక్కడ క్రీడోత్సవాలు పిల్లలకి?
కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర బ్రహ్మోత్సవాలు 24 నుండి మార్చి 1 వరకు బ్రహ్మోత్సవాలు ప్రారంభోత్సవం నిర్వహించడం జరిగింది. ఈరోజు ముగింపు కార్యక్రమంలో భక్తులకు 4-5 రోజుల పాటు ఎలాంటి ఇబ్బంది కలగకుండా దేవస్థానం తరఫున ట్రస్ట్ బోర్డు మెంబర్స్ కానీ కలెక్టర్ ఆధ్వర్యంలో అన్ని జిల్లా అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్ వారు, మరియు హెల్త్ డిపార్ట్మెంట్ వారు, శానిటైజేషన్ మున్సిపాలిటీ వారు కూడా అందరూ కూడా సహకరిస్తూ ఇది జయప్రదం చేయడం జరిగింది.
ఓకే, ఈ రోజు చివరి రోజు బహుమతుల
జాతర చివరి రోజు భగవంత్ కార్యక్రమంలో మన్య సుబ్రహ్మణ్యం దిగవంత మన్యసుందరం జ్ఞాపకార్థము వాళ్ళ కుమారుడు పన్నెందర్ గారు ప్రైజ్ డిస్ట్రిబ్యూట్కు ఆయన సహకరించి ప్రైజ్ మొత్తం ఆయన క్యాష్ ప్రైజ్ కానీ మామూలు మెమంటోలు కానీ ఆయన ఇవ్వడం జరిగింది. అతనికి దేవుడి ఆశీస్సులు ఉండి ఆయన సుబ్రహ్మణ్యానికి పైన దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అతని కుమారుడు కూడా దిన అభివృద్ధి కావాలని కోరుకుంటూ, రామలింగేశ్వర ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాలకు అందరు అధికారులు, జిల్లా అధికారులు, కలెక్టర్ ఆధ్వర్యంలో, సిపి ఆధ్వర్యంలో పోలీసులు, మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో శానిటేషన్ సిబ్బంది మరియు టెంపుల్ ఆధ్వర్యంలో ధర్మకర్తలు, ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్సు మరియు కొత్త రామారావు గారు, వీళ్ళందరూ కూడా సహకారంతో ఈ జాతర జయప్రదం చేయడం కాబట్టి ముగింపు కార్యక్రమంలో శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ, మీడియా వాళ్ళకు కానీ అందరికీ కానీ భక్తులు కానీ ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you sir.
చాలా సంతోషం అమ్మా. నా పేరు కొత్త రామారావు, ఎక్స్ కార్పొరేట్, నేను కాప్రా. ఈ క్రీడోత్సవాల్ని మన ఈ కీసరగుట్ట జాతర సందర్భంగా, మహాశివరాత్రి సందర్భంగా నేను గత 30 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో పాల్గొంటున్నాను. ఈ ప్రాంతంలో మేము ఈ క్రీడోత్సవాలు ముఖ్యంగా ఎన్నోసార్లు ఇక్కడ నిర్వహించాం. ముఖ్యంగా ఈ సంవత్సరం మా చైర్మన్ గారు, మా చిరకాల మిత్రుడు అన్న, నాకు 86 నుంచి నారాయణ శర్మ గారు పరిచయం. దానివల్ల ఎన్నో కార్యక్రమాలు గతంలో మేము ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం ఆయన చైర్మన్ సందర్భంలో మమ్మల్ని, అన్న ఏదన్నా మనం స్పోర్ట్స్ పోయిన సంవత్సరం ఆగిపోయాయి, ఈ సంవత్సరం మనం నా పీరియడ్లో చేయాలా, ఘనంగా చేయాలంటే మేము మా మిత్ర మన్య సుబ్రహ్మణ్యం మిత్ర బృందం అనేది ఒక ఆర్గనైజేషను, అదేవిధంగా మన్య సుబ్రహ్మణ్యం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మేము ప్రైజెస్ కోరంగానే ఫోన్లోనే మాట్లాడుకొని హనుమంత్ రెడ్డి, వాసు, నేను, మా వేరే మా మిత్రులతో మాట్లాడుకొని ఎన్ని ప్రైజులైనా సరే మేము ఇస్తామని చెప్పి ఈరోజు కీసరగుట్ట చరిత్రలోనే క్రీడోత్సవాల్లో ఫస్ట్ టైంగా ఇంత చక్కటి మెమోంటోలు, స్పోర్ట్స్, అదేవిధంగా క్యాష్ పైసలు ఇచ్చి 15,000, 10,000 ఫస్ట్ సెకండ్కి ఇచ్చి మా మన్యస్వరూణ మిత్ర మండలి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ చక్కటి అవకాశాన్ని మా నారాయణ శర్మ గారు మాకు ఇచ్చినందుకు, అదేవిధంగా ఈఓ సుధాకర్ రెడ్డి గారికి, నారాయణ శర్మ గారికి, ముఖ్యంగా భాను, దీన్ని అంతా మా అందరినీ కోఆర్డినేట్ చేసింది భాను, ముఖ్యంగా ఆయనకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు. వచ్చే సంవత్సరం కూడా ఇదే క్రీడోత్సవాలని ఇదే విధంగా మరి బ్రహ్మోత్సవాలు మనం ఇంకా వైభవంగా జరుపుకోవాలని, ఆ భగవంతుడు మనకు చేయూతనివ్వాలని, ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
కీసరగుట్టలో నిర్వహించే క్రీడోత్సవాల బహుమతి కార్యక్రమానికి మరి విజేతలు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎక్కడి నుండి వచ్చారండి?
మేము లాలపేట నుంచి మేడం.
ఓకే, ఏం ఆట ఆడారు, ఎందులో గెలిచారు మీరు?
మేము కబడ్డీలో ఫస్ట్ ప్లేస్ కొట్టినాము. మా టీం పేరు బల్దేవ్ క్లబ్.
ఓకే,
మా కోచ్ సుధాకర్ యాదవ్ మాకు అందరికి మంచిగా చూస్తారు.
ఎప్పటి నుండి ఆడుతున్నారు ఇక్కడ?
ఒక 2-3 వీక్స్ అవుతున్నాం. మా సీనియర్లు అన్నోళ్ళు ఉన్నారు వెనకాల, ఈ అన్న ఒక సీనియర్ అన్నని అప్పటి నుంచి ఆడుతున్నాం. మేము ఆడి ఒక ఇయర్ ఏమవుతుంది, ఇప్పుడు ఒక ప్లేస్ కొట్టినాము.
ఎట్లా అనిపిస్తుంది మరి?
ఇప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది. కీసరగుట్ట కూడా పొద్దున ఆ రోజు పోయినాము, మంచి ఆనందంగా ఉండే.
పాటు కొంతమంది అమ్మాయిలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఈ రోజు మరి ఈ క్రీడా పోటీలు గెలుపొంది ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
టెంపుల్ స్టార్ భాస్కర్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సి కోరుతున్నాము.
వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఏ స్కూల్ మీరు?
ZPHS జీడిమెట్ల.
ఎట్లా అనిపిస్తుంది మరి ఈ రోజు?
SRTC Dammaiguda
అంటే లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు సెమీఫైనల్స్ ఓడిపోయినాం, ఇప్పుడు గెలిచినందుకు మాకు చాలా happiness గా ఉంది.
Keesaragutta director Ajay Kumar, please come forward and receive the memento.
అంటే ఎప్పుడు ఇట్లా కీసరకు వచ్చి అప్పుడు ఓడిపోతుండే, కానీ ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ గెలిచినాము. మా పీటీ ma'am వల్ల, మా పీటీ సార్ వల్ల చాలా గెలిచినాము.
Prashant Vijayata Techno School,
వాళ్ళు మాకు ఫుల్ సపోర్ట్ చేసినారు.
ఓకే,
అలాగే మా టీమ్ కోఆర్డినేషన్ బాగా కుదిరింది.
Pavan Deeksha high school,
మంచిగా ఉండడం వల్ల మేము ఇంకా మంచిగా ఉండి గేమ్ ఆడినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఎప్పటి నుండి ఆడుతున్నారు ఇక్కడ కీసరగుట్టలో గేమ్స్?
7th
7th class నుండి ఆడుతున్నారా? ఓకే, ఎలా అనిపిస్తుంది మరి అప్పటికి ఇప్పటికి difference ఏమైనా ఉందా?
Adi Jamba Arundhati
ఉంది, చాలా
చాలా
Seva Samiti ద్వారా శ్రేణు ముత్యాల గారిని వేదికపైకి రావాల్సి కోరుతున్నాము.
difference ఉంది. ఇంకా గేమ్ కూడా మాకు చాలా చేంజ్ అయింది. క్యాష్ ప్రైజ్ పెట్టడం ఇది బాగున్నాయి. ఇట్లా క్యాష్ ప్రైజ్ పెట్టడం వల్ల ఇంకా చాలా మంది ఎక్కువ టీమ్స్ కూడా వచ్చినాయి, మంచి ఆడారు. ఇంకా క్యాష్ ప్రైజ్ పెట్టడం వల్ల కూడా మాకు కూడా మంచిగా అనిపించింది. ఈ డబ్బుల వల్ల కాదు కానీ మాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని చాలా హ్యాపీగా ఉంది. మా పీటీ సార్కి, మా పీటీ మ్యామ్ కి మేము అంటే చాలా thanks చెప్పుకోవాలి. వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంది మేము గెలవడం వల్ల. వాళ్ళు ఎప్పుడు కోరుకోలే, అంటే మీకు క్యాష్ ప్రైజ్ ఉంది, మీరు ఫస్ట్ ప్రైజ్ కొట్టాలని ఎప్పుడు కోరుకోలే. మీరు ఫస్ట్ ప్రైజ్ కొట్టండి చాలు, మాకు అదే సంతోషం అని అన్నారు.
వెంకట్ సార్ తీసుకున్నారా?
మాకు చాలా హ్యాపీగా ఉంది.
స్టూడెంట్స్ నుండి వాళ్ళు కోరుకున్నది అదే కదా, ఏదైనా విన్నింగ్ ఉంటేనే వాళ్ళు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు.
సరిలించి తీసుకురా.
సో
ఇంకా వీక్ టీమ్ మాకు చాలా వీక్, చాలా స్ట్రాంగ్ టీం పడ్డది Thumugunta.
నెక్స్ట్ PS SRTC Dammaiguda
వాళ్ళు మాకు చాలా స్టేట్ మీట్స్ లో కలిసారు. వాళ్ళు మేము పార్ట్నర్స్, చాలా గేమ్స్ కలిసాము.
క్యాంప్ చేసినాం చాలా సార్లు, స్టేట్ కూడా వెళ్ళొచ్చినాం మేము. 6 మెంబర్స్ ఉన్నారు ఇక్కడ స్టేట్ కి ఆడిన వాళ్ళు.
2-3 టైమ్స్,
ఓకే, మీ టీం నుండి వెళ్ళారా 6 మెంబర్స్?
2-3
ఓకే
6 మెంబర్స్ వెళ్ళినాం.
ఇంకా 2-3
ఓకే.
Prashanth Reddy Vignana Bharati Vignana Bharati
camps లో మేము కలిసాము. మేము బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట, ఆపోజిట్ team వాళ్ళం. అయితే చాలా ఎంత మంచిగా ఉండిందంటే మేము ఫ్రెండ్స్ అట్లా Opponent team గా ఆడుతున్నాము.
Ajay. Next
అయితే మాకు చాలా భయం వేసింది, ఎందుకంటే అందులో నేషనల్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. అయితే ఏం లేదు, మా పీటీ మ్యామ్ వచ్చి ఒకటే అన్నారు, అరే మన దగ్గర కూడా గేమ్ ఉంది, ఎవరి గురించి కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఓడిపోయినా కానీ నెక్స్ట్ టైం మనం గెలుస్తామని ఒక నమ్మకం తోటి హోప్ తోటి ఆడమన్నారు.
Deeksha PET, Vijayata PET.
సో దాని ద్వారానే మేమైతే గెలిచినాము. అండ్ ప్రతి ఇయర్ ఇక్కడికి వచ్చినా కూడా ఒక జాతర క్లైమేట్ అయితే ఉంటుంది ఇక్కడ, చాలా హ్యాపీగా ఉంటుంది. టోర్నమెంట్ అంటే మేము వచ్చినప్పుడు 7th లో ఆడేటప్పుడు జస్ట్ 7-8 టీమ్స్ వచ్చేది. అయితే మెల్లిమెల్లిగా ఇంక్రీజ్ అయ్యాయన్నమాట. 10 నుంచి 16, 16 నుంచి ఇప్పుడు 17. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయినాము. It's so climate
ఇంకొకటి ఏంటంటే ఇట్లా మా పీటీ సార్ వాళ్ళు చెప్పినారు, ఇట్లా మీరు గేమ్ ఓడిపోతే మీరు గ్రౌండ్ లో కూడా రారు, మీరు వచ్చినా మేము కూడా రాము అన్నారు. అది మైండ్ లో పెట్టుకున్న ఆడినాం. ఇంకొకటి ఏంటంటే నేను నెక్స్ట్ ఇయర్ రాము ఇంకా, ఎందుకంటే మా ఛాన్స్ అయిపోయింది 10th, next year రాము, ఇంకా లాస్ట్ ఇయర్ కాబట్టి ఎట్లన్నా కొట్టాలని చెప్పేసి మేము ఫస్ట్ ప్రైజ్ కొట్టినాం. నెక్స్ట్ ఇంకా మాకన్నా జూనియర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతున్నారు, రోజు ప్రాక్టీస్ చేస్తున్నారు, వాళ్ళు కూడా నెక్స్ట్ ఇయర్ కొడతారని మాకు నమ్మకం ఉంది.
full confidence,
youth ఉన్నా యూత్ లో గర్ల్స్ కి లేదు కాబట్టి ఓన్లీ బాయ్స్ ఉన్నారు కాబట్టి బాయ్స్ ఆడతారు, మేము ఆడలేము.
ఒక ఫీలింగ్ అన్నమాట. ఈ బెస్ట్ ప్లేయర్ బెస్ట్ చేశారు గర్ల్స్ కి కూడా ఉంటే, గర్ల్స్ ఇప్పుడు జెండర్ డిస్క్రిమినేషన్ అనేది ఉండదు కదా, అట్లా చిన్న ఫీలింగ్ అంతే.
Yes, okay, thank you. ఇక్కడ మనతో పాటు కొంతమంది చిన్నారులు కూడా ఉన్నారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం వారి విజయం వారికి ఎలా అనిపిస్తుందో. ఎక్కడ నుండి వచ్చారు, ఏ స్కూల్ మీరు?
Sri Jnana Bharati high school, Thumkunta.
Okay, ఈ రోజు ఏ ఈవెంట్ లో మీరు ప్రైజ్ విన్ చేశారు?
Keesaragutta games, kho kho.
ఖోఖోలో. ఓకే, ఎలా అనిపిస్తుంది మరి?
చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తుంటారా?
వస్తున్నాం కానీ పోయిన ఇయర్ పెట్టలేరు, కొంచెం నిరాశగా అనిపించింది. ఈ ఇయర్ పెట్టేది మంచిగా ఉంది.
ఓకే, నువ్వు ఎప్పటి నుండి ఆడుతున్నావు ఇక్కడ?
నా ఇదే ఫస్ట్ టోర్నమెంట్.
ఫస్ట్ టోర్నమెంటా? సో ఎలా అనిపిస్తుంది మరి ఇక్కడ?
చాలా మంచిగా అనిపిస్తుంది.
మంచి అనిపిస్తుందా?
సెకండ్ ప్రైజ్ వచ్చినాము.
ఓకే, ఖోఖోలో second prize. Okay, every year వస్తారా మరి ఇక్కడికి ఇలాగే గేమ్స్ ఆడడానికి?
ఎవ్రీ ఇయర్ వస్తాం.
ఓకే. కీసరగుట్టలో నిర్వహించిన క్రీడోత్సవంలో కబడ్డీ పోటీలో విజయోత్సవాన్ని గెలిచి అదేవిధంగా ఫస్ట్ ప్రైజ్ కొట్టిన కీసర సెరెనిటీ స్కూల్ విద్యార్థులు మనతో పాటు ఉన్నారు. ఎలా అనిపిస్తుంది మరి మీకు ఈ రోజు ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ విన్ అవ్వడం?
చాలా సంతోషంగా ఉంది. అసలు ఇలా ఒక గేమ్ ఆడతామని కూడా అనుకోలేదు. పోయినసారి ఎట్లాగో లేదు కాబట్టి మేము హోప్స్ పెట్టుకోలేదు. కానీ మా సార్ అటు ఇటు అందరు పెద్దవాళ్ళతోని మాట్లాడి ఎట్లనన్నా ఇది చేపియాలని చెప్పేసి గేమ్స్ అన్ని పెట్టిపిచ్చిండు.
ఓకే, ఎప్పటి నుండి ఆడుతున్నావు ఇక్కడ కీసరగుట్టలో?
కీసరగుట్టలో 6th class నుంచి ఆడుతున్నా.
ఓకే, 6th class నుండి. మరి ఎప్పుడు మీరు ఈసారే ప్రైజ్ కొట్టారా లేకపోతే ఇంతకు ముందు కూడా వచ్చిందా మీకు?
ఇంతకు ముందు కొట్టినాము, ఇది third time.
Okay, first Okay, మీకు ఎలా అనిపిస్తుంది టీమ్ మెంబర్స్ అందరికి?
First place.
చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, నమస్కారం మేడం, మీ పేరు?
నమస్తే, నా పేరు పారిజాత. నేను physical director ZPHS Kaukur.
Okay,
Serenity అంటే ఒక నా మాతృ సంస్థ లాగానే.
ఓకే,
తమ్ముడు వెంకట్ కానీ ఈ పిల్లలు నా పిల్లలు అనిపించి నేను వీళ్ళకి ఎప్పుడు సపోర్ట్ ఉంటా. బాగా ఆడతారు పిల్లలు. వెంకట్ చాలా కృషి చేస్తాడు. అంటే ఇలాంటి పీఈటీ దొరకడం అనేది వీళ్ళ అదృష్టం. ఎందుకంటే పిల్లల్లో ఉన్న సృజనాత్మకత ఎవరు తీస్తారంటే పీఈటీ.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి పిల్లలకి ట్రైనింగ్ ఇస్తున్నారు?
నేను నాది 23వ సంవత్సరం.
ఓకే,
నేను కబడ్డీ నేషనల్ ప్లేయరు.
దాదాపు ఒక 8 నేషనల్స్ ఆడాను, 21 స్టేట్ మీట్స్ కూడా ఆడాను. నాలాంటి పిల్లలు కూడా 8 మందిని నేషనల్ ఆడిపించాను. స్టేట్ మీట్ అంటే ఇక లెక్కనే లేదు. దాంట్లో నెక్స్ట్ కావ్య మంచి ఫ్యూచర్ ఉంది.
చూసారు కదా, ఇది ఇవాల్టి ప్రోగ్రామ్. ఇక్కడ కీసరగుట్టలో నిర్వహించిన బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. అలాగే విద్యార్థులు, యూత్ అంతా కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఏటా మాకు ఇలాగే క్రీడోత్సవాలు నిర్వహించి మాలో ఉన్న టాలెంట్ ని గుర్తించి ఇలా పోటీలు నిర్వహించి వారికి బహుమతులు ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉందని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మాకందరికీ టోర్నమెంట్స్ నిర్వహించి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నారు. సో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఆలయ అధికారులు కానీ అదేవిధంగా మన్యం సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం కూడా చాలా విజయవంతంగా జరిపారు. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ విషయాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.